M NEWS కి స్వాగతం. దివంగత మహానేత ఎన్టీఆర్ ఆశయ సాధనకు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమి గెలుపునకు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ కృషి చేస్తుందని రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు అన్నారు. విజయవాడకు చెందిన తాతా రమేష్ చౌదరి తమ ఫౌండేషన్ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన సందర్భంగా కాకినాడలో అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో ఆరు వందల యాభై నాలుగవ రోజు పేదలకు అన్నదానం చేసిన సందర్భంగా సుబ్బు అన్నారు. ఈ సందర్భంగా మండపాక సుబ్బు మాట్లాడుతూ రమేష్ చౌదరి తెలుగుదేశం పార్టీకి తమ ఫౌండేషన్ కి మరెన్నో సేవలు అందించాలని ఆకాంక్షించారు. తమ ఫౌండేషన్ ద్వారా ఆరు వందల యాభై నాలుగు రోజులుగా దిగ్విజయంగా కొనసాగుతున్న అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీ ద్వారా పేదలకు అండగా ఉంటున్న టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రేయ్ రేయ్
కొద్దిగా చాలు చాలు చాలు. ఎవరికైనా పెడితే పర్లేదు.
నల్లొచ్చి ఒరే మాట్లాడతారా. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఏర్పరిచిన అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఆరు వందల యాభై ఏడవ రోజు పేదలకు భోజన వసతి కల్పించిన విజయవాడ వాస్తవ్యుడు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కార్యదర్శి తాతా రమేష్ చౌదరి గారు పేదలకు భోజన వసతి కల్పించారు. రాష్ట్ర కమిటీ తరపున నా తరపున తాతా రమేష్ చౌదరి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, అదేవిధముగా రేపు జరగబోయే జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి శంఖారావం విజయవంతం అవ్వాలని మరి నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేమంతా బయలుదేరుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి అండగా ఉంటున్న టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, నా కుటుంబ సభ్యులకు, మహిళామణులకు పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మరొక్కసారి రాష్ట్ర కార్యదర్శి తాతా రమేష్ చౌదరి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.